కలిసి పనిచేసిన అనుభవంతో రాష్ట్ర వ్యాప్తంగా నేను రైతు ఉద్యమంలో పాల్గొని ఇవాళ ఈ స్థాయికి వచ్చిందంటే ఇది కేవలం ఆర్మూర్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ఉద్యమంలో పాల్గొనడం వల్లే వచ్చింది. ఖచ్చితంగా ఈ రోజున విషయంలో ఏదైతే మనం ఒక ధర డిమాండ్ చేస్తామో ఆ ధర తగ్గితే ఖచ్చితంగా ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా నేను కూడా ప్రభుత్వంతో మాట్లాడి ధర నష్టపోకుండా చేస్తున్నటువంటి మాట చెప్తా ఉన్నాను. కేసుల విషయం కూడా అనేక సార్లు అంటే సీఎం దృష్టి తీసుకుపోయాము. డీజీ ఐజీ దగ్గర కూడా నేనే మాట్లాడిన ప్రత్యక్షంగా పోయి మెండలకు సంబంధించినటువంటి ఏదైతే నీళ్లకు సంబంధించిన కేసులు ఉన్నాయో అవన్నీ కూడా ఎత్తేసిండ్రు. మిగిలిన ఈ ప్రాంత రైతులకు సంబంధించినటువంటి కేసులను కూడా మొన్ననే కలెక్టర్ సిపితో కూడా మాట్లాడినాం. వాటిని కూడా తీపిచ్చేందుకు నేను నా శాశ్వత కృషి చేస్తాను. ఎందుకంటే మీకెంత ఆ కేసుల నుంచి బాధ ఉందో నాకు కూడా ఉన్నది, నాకు కూడా పాస్పోర్ట్ రానటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని ఈ కేసుల విషయంలో ఖచ్చితంగా మాట్లాడి తీపిస్తున్నటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను. మొన్న వ్యవసాయం మన చేతిలో ఉండదు. ఇవాళ మార్కెట్ ను ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. మార్కెట్ ప్రైవేట్ పరం చేసి రైతులు నట్టేట ముంచే పరిస్థితి చేస్తా ఉన్నారు. కాటన్ కొనుగోలు కూడా ఇవాళ ప్రైవేట్ వాళ్ళు కొనుగోలు చేస్తే వ్యత్యాసం వచ్చిన డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇస్తారు. ఇది ఎక్కడ న్యాయం మాకు అర్థం కాలేదు. అంటే మొత్తం వ్యవసాయాన్ని దండిగా అని అనిపించేటట్టు చేసి వ్యవసాయం వదిలిపెడితే దీని అంతా కూడా కార్పొరేట్ రంగం చేతిలోకి పోతే ఆ భూమికి సంబంధించిన వాళ్ళంతా కూడా ఏదో ఒక డ్రెస్ వేసుకొని మళ్ళీ కూలీగా మారేటటువంటి పరిస్థితి రేపు రాబోయే రోజుల్లో ఈ దేశంలో రాబోతున్న విషయాన్ని ఈ ప్రాంత రైతాంగం, రాష్ట్ర రైతాంగం తెలుసుకోవాలని చెప్తా ఉన్నాను. ఇవాళ ఏదైతే
కోదండరాం జేఏసీ చైర్మన్ అధికార ఈ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అతను అమెరికా పోవాలంటే కేసుల పరంపర. మరి రేవంత్ రెడ్డి గారు రైతులపై పెట్టిన కేసులన్నింటినీ రద్దు చేస్తానని హామీ ఇచ్చి ముత్యంగా రావాలి ఇచ్చి ఆ హామీని నెరవేర్చలేదు. అన్వేష్ రెడ్డి గారు నెరవేర్చే విధంగా ముఖ్యమంత్రిని, హోమ్ మినిస్టర్ని, ఐజీ, డిఐజీని నచ్చజెప్పి, ఇందులో మహిళలు కూడా ఉన్నాయి కేసులు, మహిళలకు కూడా కేసులు ఉన్నాయి కాబట్టి అన్ని రైతాంగ కేసుల్ని రద్దు చేయించే విధంగా ఈ వేదిక నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మీ అందరికీ తెలుసు, రైతు జేఏసీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు దాదాపు 2007 నుంచి కొనసాగిస్తూనే ఉన్నాము. ప్రధానంగా మన పోరాటాల వల్లనే గతంలో ఎర్రజొన్నల్ని ప్రభుత్వమే కొనుగోలు చేసింది. అదేవిధంగా వ్యాపారస్తులు సిండికేట్ అయి రైతాంగాన్ని తిప్పలు పెడుతుంటే వాటికి వ్యతిరేకంగా కూడా పోరాటం చేసి రైతాంగానికి ఎన్నో లాభాలు చేయించడం జరిగింది. ప్రధానంగా పసుపు బోర్డు కోసం గత 30-40 సంవత్సరాలుగా ఆందోళన చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే అనేక మంది మీద కేసులు అయినాయి, జైలు పోవడం అయింది, ఇప్పటికీ కేసులు కొనసాగుతున్నాయి. ఇలాంటి ఉద్యమాలను దృష్టిలో పెట్టుకొని మిత్రులు ఎం సుమన్ గారు ఒక పాటను తానే స్వయంగా రచించి, ఎందుకంటే తను కూడా ఉద్యమంలో పాల్గొన్నాడు, దాన్నే రచించి గానం కూడా చేసినటువంటి సీడీని ఈరోజు మనం ఓపెనింగ్ చేసుకోబోతున్నాం. దాంట్లో భాగంగానే మీ అందరికీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. భవిష్యత్తులో జరిగేటటువంటి రైతాంగ ఉద్యమాలకు కూడా మీరు అందరూ ఇదే విధమైనటువంటి మద్దతును ఇస్తారని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆగ్రహించిరంటే ఆపలేరురా. ఆలమూరు రైతన్నలురా, ఆగ్రహించిరంటే ఆపలేరురా. జగిత్యాల మొదలెడితే చైత్రయాత్రరా. ఆలమూరు రైతన్నలురా, ఆగ్రహించిరంటే ఆపలేరురా. రైతు రుణమాఫీకై రణం షురు చేశారు. రైతు భరోసా కోసం పోరు బాట పట్టారు, పోరు బాట పట్టారు, పోరు బాట పట్టారు. మట్టి బిడ్డలు వీళ్ళు, మడమ తిప్పని వాళ్ళు, మద్దతు ధర కోసమై యుద్ధమే చేస్తారు రా. ఆలమూరు అరెరే బెల్లుపోరు చలో బాల్కొండ. ఆలమూరు రైతన్నలురా, ఆగ్రహించిరంటే ఆపలేరురా. జగిత్యాల రైతన్నలురా, జంగు మొదలెడితే చైత్రయాత్రరా. ఆలమూరు రైతన్నలురా, ఆగ్రహించిరంటే ఆపలేరురా. ఊరు గడ్డంటేనే చైతన్యం ఉన్న నేలరా. గడ్డంటేనే చైతన్యం ఉన్న నేలరా. ఆలమూర్ల అగ్గిరేగితే అది ఢిల్లీ దాకా సెగ.